అంటే ఇప్పుడు బయట ఎవరైనా వాళ్ళకి సాంగ్ కావాలి అన్నా కూడా మీరు చేసేసి కంపోజ్ చేసేసి ఇచ్చేస్తారా? లేకపోతే ఓన్లీ మూవీస్ వరకేనా?
లేదండి, నేను యాక్చువల్గా కంపోజర్ అండ్ సింగర్గా ఉన్నాను.
హ్మ్.
అక్కడి నుంచి ఒక సాంగ్ పాడడానికి వెళ్ళినప్పుడు డబ్బింగ్లోకి వచ్చాను.
ఓకే.
సో ఒక 3-4 క్రాఫ్ట్స్లో నేను వర్క్ చేస్తుంటాను అనమాట.
హ్మ్.
సో అట్లా మ్యూజిక్ డైరెక్షన్ కూడా చేస్తాను.
అంటే ఇప్పటివరకు ఎన్ని మూవీస్‌కి మీరు మ్యూజిక్ డైరెక్షన్ చేశారు?
లేదు అంటే రెండు మూవీస్కి చేశాను, బట్ అవి ఇంకా రిలీజ్ అవ్వలేదు.
హ్మ్.
వెయిటింగ్ ఫర్ the release అనమాట.
ఇప్పుడేమన్నా చేస్తున్నారా? ఇప్పుడేమన్నా మ్యూజిక్?
యా, చేస్తున్నాడు. ఒక ఛానల్కి సంబంధించి సాంగ్స్ కమిట్ అయ్యాను, ఒక 60 సాంగ్స్ కమిట్ అయి ఉన్నాను. సో దాంట్లో ఒక 30 ఆల్రెడీ అయిపోయాయి, ఇంకో 30 చేయాలి.
హ్మ్. అంటే అది జింగిల్స్ లాగా అంటున్నారా? లేకపోతే ఇలా?
లేదండి, అది కంప్లీట్గా అంటే fusion kind of devotional theme అది.
Okay.
So devotional kind of songs మనకి అన్నీ తెలుసు ఫేమస్ స్తోత్రాలు లేదా సాంగ్స్, ఇప్పుడు గోవిందనామాలు.
ఆ! ఓకే. ఓకే. ఆ! అవునవును సార్.
కాకపోతే ఏంటంటే మెయిన్ చేస్తున్న వర్క్ ఏంటంటే యాజ్ it is అట్లా కాకుండా వాటికి రిప్రైజ్డ్ వర్షన్స్ లాగా చేసుకుంటూ ఆ ఫ్లేవర్ ఏది దెబ్బ తినకుండా సో మళ్ళీ వాటిని కొత్తగా కంపోజ్ చేసుకుంటూ రిలీజ్ చేస్తున్నాం.
హ్మ్. అంటే ఇప్పుడు ఇండస్ట్రీలో మీకు ఇష్టమైన మ్యూజిక్ డైరెక్టర్ అండ్ మీకు ఇష్టమైన పాట ఏదైనా ఉందా?
ఇది చెప్పలేము, ఇష్టమైన వాళ్ళు చాలామంది ఉంటారు, అట్లేం లేదు.
మీకు ఉంటారు కదా! అరే! వీళ్ళ సాంగ్స్ వింటే నేను ఎలాంటి మూడ్‌లో ఉన్నా కూడా సెట్ రైట్ అయిపోతాను.
అసలు పాట వింటేనే సెట్ అవుతాను నేను. That's what. ఇందాక మీకు ఒక విషయం చెప్పాలంటే, నేను ఇక్కడ ఈ ప్రొఫెషన్ బీఫామ్ గ్రాడ్యుయేట్ నేను యాక్చువల్గా.
హ్మ్.
అంటే మనం జనరల్గా రిలాక్స్ అవ్వడానికి మీరు అన్నట్టు మ్యూజిక్ వింటుంటాం, లేదా డాన్స్ చేస్తారు, ఏదో ఒక ఆర్ట్ ఫామ్నే ఎంచుకొని మనం రిలాక్స్ అవుతూ ఉంటాం.
అవునవును. హ్మ్. అవును. అవును.
నేను ఆలోచించింది ఏంటంటే ఏది వింటూ ఏది చేస్తూ మనం రిలాక్స్ అవుతున్నామో అదే నా ప్రొఫెషన్ ఎందుకు అవుతుందని ఆలోచించాను. సింపుల్.
హ్మ్. చిన్నప్పుడు అది డిసైడ్ అయిపోయారా మీరు?
నాకు చిన్నప్పటి నుంచి నాకు చిన్న అంటే వేరే ఇంకోటి ఫినాన్షియల్గా నేను హయ్యర్ స్టడీస్కి వెళ్ళడానికి నాకు బీఫామ్ వరకు చాలా కష్టపడిన పేరెంట్స్ చదివించారు నన్ను. ఆ తర్వాత నేను ఎటు వెళ్ళాలన్నా ఏం వెళ్ళాలన్నా కల్చరల్గా ముందు నుంచి నాకు స్ట్రాంగ్గా బేస్ ఇచ్చారు నాన్న.
హ్మ్.
నాకే కదా మా ఇంట్లో అందరికీ కూడా. సో నాకు నేను ఏదైతే వింటూ నేను రిలాక్స్ అవుతున్నానో అదే నా ప్రొఫెషన్ అయితే ఎట్లుంటుంది అని ఆలోచించాను అంతే నేను.
హ్మ్. హ్మ్.
సో బై గాడ్స్ గ్రేస్ ఇవాళ రన్ అవుతుంది అదే.
హ్మ్. అంటే మీకిష్టమైన పాట ఒకవేళ ఇష్టమైన పాట ఫణి గారికి ఒక ఇష్టమైన పాట ఉందంటే అది పాతదైనా, కొత్తదైనా?
షూర్. పాడనా తీయగా కమ్మని ఒక పాట, పాటగా బ్రతకనా మీ అందరి నోట, ఆరాధనే అమృతవర్షం అనుకున్నా, ఆవేదనే హాలాహలమై పడుతున్నా, నాగానమాగదులే ఇక నాగానమాగదులే.
పాడనా తీయగా కమ్మని ఒక పాట, పాటగా బ్రతకనా మీ అందరి నోట.
Right. Super sir. Super. Vasu సినిమాని అసలు ఈ సాంగ్ చాలా చాలా మందికి ఫేవరెట్ ఉంటదసలు.
యా యా
ఆయన కెరియర్ గురించి ఆయన ఎంత సఫర్ అయ్యారో ఇది చాలా మందికి.
అవునవునవును, అందుకే కనెక్ట్ అయింది నాకు కూడా.
<chuckles> రైట్. అంటే మీరెట్లా సింగర్, తను కూడా అంతే కష్టపడుతూ ఉంటాడు మూవీలో మనం చూస్తే.
అవును.
Right sir. అంటే ఇప్పుడు coming to your career, dubbing అనేది చాలా మందికి ఏంటంటే మెయిన్ లీడ్స్‌కి చెప్తేనే వాళ్ళకి రికగ్నైజేషన్ వస్తది అని చెప్పేసి ఉంటది. మీకు అలా అంటే మీరేమైనా ఒక మెయిన్ లీడ్స్‌కి చెప్పినది ఉందంటారా?
అంటే ఇప్పుడు చెప్తుంది నేను మెయిన్ లీడ్స్కే చెప్తున్నాను.
హ్మ్.
మెయిన్ లీడ్స్ చెప్పే వాళ్ళకే లైఫ్ ఉంటుంది అదంటే నేను నాకు కాన్సెప్ట్ గురించి యాక్చువల్గా నేనేం చెప్పలేను.
హ్మ్.
బట్ మనం ఇక్కడ ఉండాలి అనుకున్నప్పుడు మెయిన్ లీడ్స్ అనే కాదండి, అంటే మామూలుగా చిన్న చిన్న క్యారెక్టర్స్ చెప్పుకుంటూ కూడా సర్వైవ్ అవుతున్నారు. అంటే మన ఆలోచన, మన కృషి, మనం ఎంతవరకు మన అవకాశాన్ని మనం సృష్టించుకోగలుగుతున్నాం అనే దాని మీదనే ఉంటుందని నా ఫీలింగ్ అంతే.
హ్మ్. అంటే మీకు కంపల్సరీ మెయిన్ లీడ్స్‌కే చెప్పాల్సిన అవసరం లేదు. ఏదొచ్చినా కూడా చేస్తానంటారు.
ఇప్పుడు అందరూ మెయిన్ లీడ్స్కి ఇప్పుడు నేను కూడా ముందు ఇనిషియల్ స్టేజెస్లో సినిమాలో మెయిన్ లీడ్స్కి ఏం చెప్పలేదు.
హ్మ్. హ్మ్.
అట్లా ఏం ఉండదు. మనకు ఒకసారి ఇప్పుడు ఏదో ఒక బ్రేక్ రావాలి, బ్రేక్ వచ్చినప్పుడు మన వాయిస్ ఎలివేట్ అవుతే నలుగురికి తెలిస్తే ఆటోమేటిక్గా ఈ వాయిస్ దీనికి ఈ లీడ్కి చెప్పించుకోవచ్చు లేదా ఈ క్యారెక్టర్కి చెప్పించుకోవచ్చు అని ఆటోమేటిక్గా వాళ్ళకి అర్థమవుతుంది.
హ్మ్.
అట్లా మనకి ఒక మన వాయిస్కి ఒక రికగ్నిషన్ వచ్చిన దాకా ఓపిక పట్టడం అనేది అవసరం.
రైట్. అంటే ఇప్పుడు మీ వాయిస్ ఉంది. మీ వాయిస్ మీరు కాపాడుకోవడానికి మీరు ఎలాంటి ఎక్సర్‌సైజెస్ చేస్తారు?
అంటే ఎప్పుడూ మైక్ ముందే ఉంటాను కాబట్టి అదే ప్రాక్టీస్ అండి, సపరేట్గా అయితే ఏమీ లేదు.
హ్మ్.
అయితే పాట లేకపోతే మాట.
హ్మ్. అంటే ఇప్పుడు కోల్డ్, కాఫ్ అలాంటివి వచ్చినప్పుడు గొంతు చేంజ్ అయిపోతుంటది. వాయిస్ చేంజ్ అయిపోతుంటది. మరి అలాంటి టైంలో మీరు ఎలా తీసుకున్న ప్రికాషన్స్ ఏంటసలు?
అలాంటి టైంలోనే ఒక్కొక్కసారి ప్లస్ అవుతుంది కూడా.
హౌ అంటే ఎలా?
అంతే, అంటే ప్రతిసారి అని చెప్పలేను, ఒక్కొక్కసారి సక్సెస్ అవ్వడానికి కూడా అవి కూడా కొన్ని పనికొస్తాయి.
హ్మ్.
కొన్ని కొన్ని క్యారెక్టర్స్ చెప్పాల్సి వచ్చినప్పుడు కొంచెం మనకి హెవీ బేస్ అవసరమైనప్పుడు లైట్గా జలుబు ఉన్నప్పుడు అది కొంచెం హెల్ప్ అవుతుంది ఖచ్చితంగా.
హ్మ్. అవునా?
అది అదే అంటున్నా, అంటే ఇది మొత్తం అందరికీ నేనేమో వర్తిస్తుందని నేను అనట్లేదు, మనం దాన్ని ఎట్లా ఉపయోగించుకుంటాం అనే దాన్ని బట్టి ఉంటుంది.
హ్మ్.
బట్ డెఫినెట్గా దగ్గు జలుబు ఉన్నప్పుడు ఏం వర్క్ చేయలేము, దాన్ని కూడా ఉపయోగించుకున్న సందర్భాలు ఉన్నాయి, ఉంటాయి కూడా.
హ్మ్. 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 అంటే కమింగ్ అప్ మీ ప్రాజెక్ట్స్ ఏంటి?
ఇప్పుడు రిలీజ్ అయ్యాం.
హ్మ్. అంటే రిలీజే కావచ్చు, మీరు చెప్తుందే కావచ్చు, ఏదైనా కూడా. హ్మ్.
ఇప్పుడు లుతేరే అని ఒక వెబ్ సిరీస్ రిలీజ్ అయింది, దాంట్లో హీరోకి చెప్పాను.
ఓకే.
హంటర్ అని ఒక వెబ్ సిరీస్ రిలీజ్ అయింది, సునీల్ శెట్టి గారు హీరో, సో ఆయనకి డబ్బింగ్ చెప్పాను.
హ్మ్.
సో బాయ్స్ రిలీజ్కి ఉంది, అది రెడీగా ఉంది, సో దాంట్లో ఒక మెయిన్ లీడ్ చెప్పాను.
హ్మ్.
అట్లా
అంటే ఏమైనా కొన్ని కొంతమందికి ఏవైతే మీరు ఇప్పుడు చెప్పారో అవేమైనా డైలాగ్స్ మీకేమైనా గుర్తున్నాయా?
ఇంకా రిలీజ్కి ఉన్నాయి కదా, సో అది నేను చెప్పకూడదు.
ఓకే. రిలీజ్ ఉన్నవి మీరు చెప్పొద్దు. అండ్ మీకు ఫేవరెట్ డైలాగ్స్ కొన్ని ఉంటాయి కదా! మీరు చెప్పిన డైలాగ్స్ డబ్బింగ్‌వి ఏవైనా కొన్ని లైన్స్ 2 లైన్స్ అయినా అట్లనే మహారాజానే ఇష్టం అంటారా?
మహారాజానే ఇష్టం నాకు. మహారాజానే అంటే ఇప్పటి వరకు చెప్పిన వాటిలో వీటిలో మహారాజా నాకు ఇష్టం.
హ్మ్. అండ్ ఎప్పుడైనా మీరు కలిసారా? ఇప్పుడు విజయ్ సేతుపతి గారే ఉన్నారు. మీరు డబ్బింగ్ చెప్పారు తెలుగులో. తనని కలవడం జరిగిందా మరి?
లేదండి, అసలు మా అక్కడ దాకా రాదు అది.
హ్మ్.
అంటే డబ్బింగ్ చెప్తున్నప్పుడు మాకు డబ్బింగ్ ఇన్ఛార్జీలతో వాళ్ళతోనే ఇంటరాక్షన్ ఉంటుంది తప్ప యాక్టర్స్ దాకా వెళ్ళే ఛాన్స్ ఉండదు.
హ్మ్. ఇప్పుడు మొత్తం అన్ని ఛానెల్స్‌లలో ఎన్ని సీరియల్స్ మీరు కంప్లీట్ చేసారు? ఇంకెన్ని సీరియల్స్ చేస్తున్నారు?
సీరియల్స్ అయితే అది ఒక 50 ఉంటాయండి. ఒక 50 సీరియల్స్, 50 సీరియల్స్ దాకా డబ్బింగ్ అన్నీ కలిపి, అంటే వెబ్ సీరియల్స్తో కలిపి చెప్తున్నాను.
సీరియల్స్ హ్మ్. ఓకే.
సో అన్నీ కలిపి ఒక 50 దాకా ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు చెప్తున్నా ఒక 10+ ఉంటాయి.
ఇప్పుడు చెప్పేది 10+ ఉంటాయి.
ఈటీవీలో కృష్ణలో సూర్యపుత్ర కర్ణలో కృష్ణుడికి డబ్బింగ్ చెప్తున్నాను.
హ్మ్.
పొద్దున్న జై గణేష అని వస్తుంది, సో దాంట్లో శివుడికి చెప్తున్నాను. రేణుక ఎల్లమ్మ అని మా టీవీలో వస్తుంటుంది, దాంట్లో శివుడికి చెప్తున్నాను. ప్రేమ ఎంత మధురం జీ తెలుగులో ఆర్యవర్ధన్కి చెప్తున్నాను.
సో, ఒక్కసారి మాకు ఆర్యవర్ధన్ గారి డైలాగ్ కావాలి. ఎందుకంటే అసలు 'ప్రేమ ఎంత మధురం' సీరియల్‌కి ఎంతమంది ఫ్యాన్స్, ఆయన చెప్పే ఆ డైలాగ్స్‌కి చాలామంది అను అని పిలవడమే కావచ్చు. సో, అదంతా మీరే అన్నమాట. దాని వెనకాల ఉంది. అంతమంది ఆ సీరియల్‌ని చూడడానికి గల కారణం.
<laughs> డెఫినెట్ సీరియల్ని చూడ్డానికి కారణం డెఫినెట్గా శ్రీరామ్ గారు, అంటే హీరో అండ్ ప్రొడ్యూసర్ ఆయనే.
యాక్ట్ అవునవును. హ్మ్. హ్మ్.
సో వాళ్ళు తీసుకున్న సబ్జెక్ట్ కానివ్వండి, వాళ్ళ making and taking, screen play కానివ్వండి, అవన్నీ ఫస్ట్ ప్రోమో రిలీజ్ చేసినప్పుడే చాలామంది అట్రాక్ట్ అయ్యారు.
అవును.
తర్వాత వాయిసెస్ చేసినప్పుడు ఎవరు చెప్పాలన్నప్పుడు నేను వీళ్ళ వాయిసెస్ ఇచ్చాను, తర్వాత ఓకే అయింది. అది యాక్సెప్ట్ చేయడం వాళ్ళ, అంటే నా వాయిస్ సరిపోద్దని ఓకే చేయడం శ్రీరామ్ గారి గొప్పతనం. సో అట్లా ఇప్పటికీ ఒక 1300 ఎపిసోడ్స్ దాకా వస్తుంది అది.
1300 ఎపిసోడ్సా? అమ్మో!
1300 ఎపిసోడ్స్ దాకా రీచ్ అవబోతుంది. 1282 రీసెంట్, అంటే లాస్ట్ వీక్ చెప్పాను నేను.
హ్మ్.
సో 1300 అది కూడా రాబోతుంది. సో ఆర్యవర్ధన్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఎమోషన్స్ ఉన్నాయి. నాకు అదృష్టం ఏంటంటే దాంట్లో అన్ని ఎమోషన్స్ ఉంటాయి.
రైట్. హ్మ్.
ఆర్యవర్ధన్ అనేది ఒకటి, ఆయన హీరోయిజం ఎలివేషన్లో అట్లాంటిది వస్తుంది. జెండే అని తన ఫ్రెండ్ ఒకడు ఉండే, సో వాళ్ళిద్దరి కాంబినేషన్స్ బాగుంటాయి.
అవును. హ్మ్.
అనుతో క్యూట్ సీన్స్ చాలా ఉంటాయి, love based scenes, so number of dialogues ఉన్నాయండి. సో ఇన్స్టాగ్రామ్లో వాటిలో పెట్టి నాకు కూడా పంపిస్తుంటారు, ఈ డైలాగ్స్ చాలా బాగున్నాయని.
హ్మ్. అంటే మీకు అంటే బెస్ట్ కాంప్లిమెంట్ ఏంటి? అది సినిమానే కావచ్చు, సీరియలే కావచ్చు, best compliment.
Best compliment in the sense నాకు అదే నారప్ప అప్పుడు శ్రీకాంత్ అడ్డాల గారు డైరెక్టర్, ఆ మూవీ డైరెక్టర్, ఆయన వచ్చి చాలా బాగుంది వాయిస్, కీప్ అప్ అండి, ఆల్ the best అని, మనం ఎప్పుడైనా అవకాశం ఉంటే చూద్దాం అన్నట్టుగా చెప్పారు. అదొకటి.
బోయపాటి సీన్ గారు అఖండలో చిన్న క్యారెక్టర్ చెప్పారు అనమాట. సో అప్పుడు ఆయన కూడా కాంప్లిమెంట్స్ ఇచ్చారు. ఇప్పుడు సీరియల్స్ విషయానికి వస్తే ఏమవుతుందంటే అండి, అంటే నా గ్రాఫ్ ఒకవేళ నాది రెజ్యూమే చూస్తే, మీరు డబ్బింగ్ రెజ్యూమే చూస్తే అంతకుముందు వాళ్ళే డబ్బింగ్ చెప్పుకునేవాళ్ళు యాక్టర్స్. సో వాళ్ళ గొప్పతనం ఏంటంటే వాళ్ళు నా వాయిస్ని ఓకే చేసి ఇప్పుడు వాళ్ళందరికీ నేను డబ్బింగ్ చెప్తున్నాను.
ఓహ్!
సాయి కిరణ్ గారికి కానీ, ఇప్పుడు శ్రీరామ్ గారికి, నందకిషోర్ గారు ఉప్పెన అనే సీరియల్ ఉంటుంది, శ్రవంతి 2లో రెండిట్లో చేసిన ఆయనకి నేనే చెప్తున్నాను.
హ్మ్.
సో ఇట్లా డిఫరెంట్, అంటే వాళ్ళు అంతకుముందు వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్స్కి వాళ్ళే చెప్పుకునేవాళ్ళు.
అవునవును. ఇప్పుడు మీరు చెప్పారు కదా! సాయి కిరణ్ గారని తన డబ్బింగ్ తనే చెప్పుకుంటా అని చెప్పారు.
For the first time first
ఇప్పుడు మీరు చెప్తున్నా అని చెప్తున్నారు.
కోయిలమ్మ నుంచి నేనే, అంతకుముందు కూడా ఒకళ్ళు చెప్పినట్టున్నారు వేరే వాళ్ళు, బట్ మేజర్గా వాళ్ళ ప్రాజెక్ట్స్కి వాళ్ళే డబ్బింగ్ చెప్పుకునేవాళ్ళు.
ఆ! హ్మ్.
వాళ్ళ మంచితనము డెఫినెట్గా నన్ను యాక్సెప్ట్ చేయడం అనేది వాళ్ళు నన్ను బ్రదర్లా ట్రీట్ చేస్తారు. సో ఆ పరిచయం పెరిగింది. ఎప్పుడు బాగా చెప్తున్నావు అని అప్పుడప్పుడు మంచి సీన్స్ పడ్డప్పుడు నాకు మెసేజ్ కానీ ఫోన్లో కానీ చెప్తుంటారు, మంచిగా ఎంకరేజ్ చేస్తారు. మీరు ఇందాక ప్రేమ ఎంత మధురం అన్నారు కాబట్టి ఒక ఇన్సిడెంట్ చెప్పాలనిపిస్తుంది. కరోనా అప్పుడు నేను కరోనా ఎఫెక్ట్ అయి ఉన్నాను.
ఓహ్!
యా, ఒక 30 days క్వారంటైన్లో ఉన్నాను.
హ్మ్.
సో అప్పుడు అంటే ఆ సీరియల్ మీద మీరు అన్నట్టు ఇందాక అంత ఆదరించారన్నప్పుడు ఒక 3-4 ఎపిసోడ్స్ నేను చెప్పలేదు.
ఓకే. ఆ!
అంటే కరోనాలో ఉండి చెప్పలేం కదా.
అవునవును. అవును. అవును సార్.
సో నేను ఇంకా నాకు మళ్ళీ టెస్ట్ చేసుకుని నెగిటివ్ రిజల్ట్ కూడా రాలేదు. బట్ ఆ టైంలో కూడా వెళ్ళి చెప్పిన సందర్భాలు ఉన్నాయి ప్రేమ ఎంత మధురంకి.
ఓకే. వాళ్ళు అంతా మిమ్మల్ని సపోర్ట్ చేశారు.
డెఫినెట్గా అసలు వాళ్ళు అదే స్పెషల్లీ శ్రీరామ్ సార్ చెప్పాలి, ఆయన ఒక అన్నలాగా బ్రదర్ లాగా నన్ను ఆ టైంలో ఎంకరేజ్, ఇప్పటికీ డెఫినెట్గా నన్ను ఎంకరేజ్ చేస్తూనే ఉంటారు వాళ్ళు.
హ్మ్.
ఆ టీం మొత్తం పోస్ట్ ప్రొడక్షన్ టీం కానీ శ్రీరామ్ గారి యూనిట్ కానీ అందరూ బెస్ట్ పర్సన్స్.
ఓకే. ఇండస్ట్రీలో మీకు బెస్ట్ ఫ్రెండ్స్ అంటే మీ ఏదున్నా కూడా మీ పర్సనల్ ఇష్యూ అయినా కూడా వాళ్ళతో షేర్ చేసుకున్న ఒక వ్యక్తి ఉంటారు కదా! ఎవరు ఆ వ్యక్తి?
ఫ్యామిలీ అండి, ఇండస్ట్రీ అని చెప్పలేను నేను.
హ్మ్.
టు బి ఆనెస్ట్ అంటే ఇప్పుడు కెమెరా ముందు నేను అబద్ధం కూడా చెప్పలేను.
హ్మ్.
ఫ్యామిలీనే నా బెస్ట్ ఫ్రెండ్స్.
ఫ్యామిలీయే బెస్ట్ ఫ్రెండ్స్. అంటే
ఇప్పుడు మీరు అంటే ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు, బెస్ట్ అంటే నా ప్రతి అంటే ప్లస్లో మైనస్లో అన్నిట్లో కూడా.